తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to V T updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు మనకి జూలై నెల పెన్షన్లు అంటే జూన్ నెల పెన్షన్లు అనేది మనకి జూలై నెల చివరి వారం నుంచి అయితే పంపిణీ చేయనున్నారు. ఎవరెవరికి ఆ పెన్షన్ డబ్బులు పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక చాలా మందికి కూడా ఇంకా మే నెల పెన్షన్లు జూన్ నెలలో పంపిణీ చేసినప్పటికీ ఇప్పటి వరకు ఆ పెన్షన్ డబ్బులు వారి ఖాతాలలోనైతే ఇంకానైతే జమ కాలేదంట. అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని మన మంత్రి సీతక్క కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేశారు. అవేంటో వీడియోలో అయితే తెలుసుకుందాము. ఆ డబ్బులు మీ ఖాతాలలో జమ అవుతాయో కావనైతే తెలుసుకుందాము. ఇక అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారులకు మంచి అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఒకటెనక ఒకటి మూడు అప్డేట్స్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇటు మహాలక్ష్మి పథకం కింద కూడా ఇంటింటా ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల నిధులు అనేది ప్రవేశపెట్టనున్నారు. ఏడాదికి మొత్తం ముప్పై వేల రూ ముప్పై వేల రూపాయల నిధులు అనేది పంచనున్నారని అయితే మనకి ఇక్కడ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక దానికి అర్హతలు ఏంటి, ఎటువంటి అర్హతలు కలిగి ఉంటే మహాలక్ష్మి పథకం కింద మీకు ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు అనేది నిధులు జమ అవుతాయి. అంతేకాకుండా ఇటు కొత్త పెన్షన్ల కింద కూడా మనకి ఏదైతే కొత్త పెన్షన్ కింద నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు కూడా కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి ఎవరెవరికి ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలో కూడా మనం ఈ వీడియోలో అయితే పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. ఇక చాలామంది లబ్ధిదారుల ఖాతాలు కూడా కట్ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక వాటికి సంబంధించిన మొత్తం అప్డేట్స్ అనేది మనం ఈ వీడియోలో ఒకటెనక ఒకటి అనేది తెలుసుకుంటూ వద్దాము. సో దానికోసం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరైతే వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో ప్రతి నెల జమ చేసినట్టుగానే ఈ నెల కూడా రెండు వేల పదహారు రూపాయలు మనకి నాలుగు వేల పదహారు రూపాయల వికలాంగులకు ఈ పెన్షన్లు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ పెన్షన్ డబ్బులు మొదటిగా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, నిజామాబాద్, నిర్మల్ వంటి జిల్లాలలో వ్యాప్తంగా ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తామని మంత్రి సీతక్క తెలపడం అయితే జరిగింది. ఇక జూన్ నెలకు పెన్షన్ల జూన్ నెలకు సంబంధించిన పెన్షన్లు ఈ జూలై నెలలో పంపిణీ చేయడమే కాకుండా మే నెలకు సంబంధించిన పెన్షన్లు ఎవరికైతే ఇంకానైతే ఆ డబ్బులు ఇంకానైతే జమ కాలేదో మే నెల పెన్షన్లు, జూన్ నెల పెన్షన్లు, రెండు నెలల పెన్షన్లు కలుపుకొని మనకి ఈ జూలై నెల చివరి వారం నుంచి ఆ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తామని, డబుల్ పెన్షన్లను పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక ఇటు కొత్త పెన్షన్ల పథకం కింద మనకి కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు, మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు, మొత్తం రెండు పథకాల కింద ఈ రెండు కొత్త పథకాల కోసం చాలా మంది అంటే చాలా మంది ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక దాదాపు తెలంగాణలో మనకి నలభై నాలుగు నుంచి నలభై ఏడు లక్షల మంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో అటు కొత్త పెన్షన్ల పెంపుతో పాటు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి కొత్త పెన్షన్లు ఈ ఆగస్టు నెలలో నుంచి ఆగస్టు నెల చివరి వారం లేదంటే సెప్ట సెప్టెంబర్ నెల మొదటి వారం నుంచి ఆ డబ్బులను అయితే విడుదల చేయడానికైతే చూస్తుండడం అయితే జరిగిందంట. ఇక అప్పుడే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల ప్రతి నెలకు కూడా ఇరవై ఐదు వందల రూపాయలు కూడా మహిళల ఖాతాలలో జమ చేయాలని కొత్త పథకం మహిళలకు లబ్ధి చేకూర్చే విధంగా ఈ రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా మనకి కేబినెట్ మీటింగ్ ఆమోదంలో తెలిపిన తర్వాత అర్హుల జాబితాని రిలీజ్ చేసిన తర్వాత దాదాపు సెప్టెంబర్ నెల, ఆగస్ట్ నెల ఈ రెండు నెలలలో ఏదో ఒక నెలలో డేట్ అనేది ఫిక్స్ చేసుకొని ఈ రెండు కొత్త పథకాలను విడుదల చేస్తామని హామీ ఇచ్చిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులు కానీ ఈ జూలై నెలలో చివరి వారంలో పంపిణీ డబ్బులు కానీ మీ ఖాతాలలో జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఇక ఈ రోజు నా కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.